పొరుగు సేవల ఉద్యోగులకు అన్యాయం చేయొద్దు. రాష్ట్రంలో ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది పొరుగు సేవల ఉద్యోగులను తొలగించాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుందని, వారిని ఉద్యోగాల నుంచి తొలగిస్తే వారి కుటుంబాలు ఎలా జీవనం సాగించాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం పొరుగు సేవల ఉద్యోగులకు అన్యాయం చేసేలా వ్యవహరించవద్దన్నారు. telangana భవన్లో ఆదివారం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేందుకు అన్ని వర్గాలను మోసం చేసింది. భారాస హయాంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా పీఆర్సీ అమలు చేశాం. రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా వారు పనిచేస్తూ ఉన్నారు. వారిని రెగ్యులరైజ్ చేస్తారని కూడా ఆశపడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు తొలగిస్తామంటున్నారు. వాళ్లకు ఏదైనా అయితే ప్రభుత్వమే బాధ్యత వహించాలి అని చెప్పేసి ఈయనైతే అన్నారన్నమాట. ఖచ్చితంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి న్యాయం చేయాలని చెప్పేసి వీరు కోరుతున్నారు. ఖచ్చితంగా వారిని అయితే రెగ్యులర్ అయితే చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి అయితే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.